ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమంలో బీఎల్ఓలు ఓటరు జాబితాను జాగ్రత్తగా పరిశీలించాలని మెదక్ కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. మెదక్ మండలం మక్తభూపతిపూర్లోని పోలింగ్ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేసి ఓటర్ల నమోదు ప్రక్రియను పరిశీలించారు. ఎలాంటి పొరపాట్లు, అవకతవకలు లేకుండా స్పష్టమైన ఓటరు జాబితా రూపొందించాలని బూత్ స్థాయి అధికారులను ఆదేశించారు. ఓటర్ జాబితాపై వచ్చిన అభ్యంతరాలపై దృష్టి కేంద్రీకరించాలని, అలాగే తొలగింపులపై సైతం దృష్టి సారించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అంబాదాస్ రాజేశ్వర్, తహసీల్దార్ శ్రీనివాస్, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
ఎట్లా గుర్తుపట్టిందామె?
కమ్మరి కమ్మరి సార్.
ఇక్కడ ఈమె ఈమె రైట్.
కమ్మరి.
కమ్మరి.